హలో అండి, అందరికీ నమస్తే అండి. ఇవాళ వీడియో ఏంటంటే, ఇక్కడ రావులపాలెం పక్కన వాడపాలెం అనే ఒక టెంపుల్ ఉంది కదండి. ఆ టెంపుల్ దగ్గర తాతయ్య చూడండి ఎంత చక్కగా అయితే బొర్రగుంజలు నరుకుతున్నాడో. బొర్రగుంజలు అంటే ఏం లేదండి, దీన్ని బొర్రగుంజలు అంటారు, లేకపోతే తాటి ముంజలు అంటారు, ఏదైనా ఒకటే. ఈ పెద్ద ఆయన చూడండి, పొద్దున్న సాయంత్రం వరకు దాదాపు ఒక వంద నుంచి ఐదు వందల తాటి ముంజలు అయితే చాలా హార్డ్గా ఉంటుందండి. ఇదంతా కూడా అతను చేసే వర్క్ మీకు చూస్తే అర్థమవుతుంది. సో ఎంత గట్టిగా ఉంటుంది అది. దాన్ని నరికి దాంట్లో ఉన్న తాటి ముంజ తీసి అమ్ముతున్నాడు. ప్యాకెట్ వచ్చి ఇరవై రూపాయలంట. అసలు ఎంత హార్డ్ వర్క్ అంటే అది నాకు తెలుసు, చిన్నప్పుడు మేము బాగా తినేవాళ్ళం అది. సో తాటికాయ మన కింద పడిన తాటి గింజ నుంచి ఇది బుర్రగుంజ వస్తుంది. దీన్ని మనం నెక్స్ట్ స్టేజ్ వదిలేస్తే తేగ అవుతుంది, దీని నుంచి మనకు తేగ వస్తుంది. సో ఇది చూసారు కదా, అక్కడ బుర్రగుంజ ఎంత స్వీట్గా ఉంటే ఉంటుందో. చాలా healthy process, healthy food and చాలా టేస్టీగా ఉంటుంది. సో ఈయన చాలా హార్డ్ వర్క్ చేస్తున్నాడు పెద్ద ఆయన. ఎంత గట్టిగా ఉంటుందంటే మనం అది నరికి నరికి చేయి నొప్పి వస్తుంది. అంత గట్టిగా నేను నరికి అమ్ముతున్నాడు. ఈ వయసులో కూడా ఆయనకి హ్యాట్సాప్ చెప్పుకోవచ్చు మనం.